హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా మనం చికెన్తో చికెన్ పచ్చడి చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు: చికెన్ అండి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇది మసాలాలండి, చికెన్ మసాలా ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ధనియాలు మెంతులు కలిపి నేను పొడి చేసి పెట్టుకున్నానండి, ఒక 2 స్పూన్ తీసుకోవాలి. ఉప్పు తగినంత తీసుకోవాలండి. కారం అండి 4 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. పసుపు తగినంత వేసుకోవాలండి. నిమ్మకాయ చెక్క అండి ఒక హాఫ్ తీసుకున్నాను. ఆయిల్ అండి డీప్ ఫ్రైకి సరిపడా తీసుకోవాలి. నేను చికెన్ని కారం, ఉప్పు, పసుపు, మసాలా, అల్లం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నేను అల్లం పేస్ట్ వేసుకొని ఒక 1 అవర్ నేను కలిపి పెట్టుకున్నానండి. మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చికెన్ పచ్చడి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను కదండి. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఇది వేసేసుకోవాలండి. మనం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేపుకోవాలండి. ఎందుకంటే ముక్క వేగకుండా చేసుకుంటే మనకి పికిల్ అనేది మనకి నిల్వ ఉండదు కాబట్టి మనం ఇలా వేపుకోవాలండి. వేరే గిన్నెలో వేసుకుంటున్నానండి. ఇది ఆయిల్ ఉంది కదండి, మనం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
తర్వాతకి మనం మసాలాలు తీసుకున్నాం కదా, కొంచెం అల్లం వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం అల్లం ఇవి మసాలాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోవాలి. నేను రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. మనం తీసుకునే క్వాంటిటీ చికెన్ బట్టి మనం తీసుకోవాలండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇలా అల్లం కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏవైతే మసాలాలు ఉన్నాయో ధనియాల పొడి అండి, ఇవి మసాలా పొడి, ఇవి వేసుకొని మనం ఇలా కలుపుకోవాలండి. దీనిలోనే కారం వేసుకోవాలండి. 4 స్పూన్లు వేసుకుంటున్నానండి నేను. తర్వాతకి ఉప్పు అండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చికెన్ అనేది మనం డీప్ ఫ్రై చేసుకున్నాం, వేగిపోయింది కాబట్టి ఉప్పు త్వరగా పట్టుకుంటుందండి. ఇలా కారం మనం మసాలాలు వేసుకున్నాం కదా, కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం వేపుకున్నాం కదా, ఇవి చికెన్ వేసుకోవాలండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందండి. ఇది ఒక 15 రోజుల పాటు మనకి నిల్వ ఉంటుందండి. ఈ వేలో చేసుకుంటే చట్నీ చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మనం వేపుకున్న చికెన్ ఇందులో వేసుకున్నాం కదండి, ఇది ఒక 5 మినిట్స్ మనం ఇలా కలుపుకుంటే ఏంటంటే కారం మసాలాలు అవన్నీ మనం పీస్కి పట్టుకుంటాయి కాబట్టి ఒక 5 మినిట్స్ మనం ఇలా వేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పికిల్ని మనం స్టోర్ చేసుకోవడమేనండి. మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదండి. దీంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుంటున్నానండి. ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటే మనకి ఆ లెమన్ పిండుకుంటే ఏంటంటే కొంచెం మనకి ఫ్లేవర్ అనేది తగ్గుతుంది కాబట్టి కారము. ఫైనల్గా మన చికెన్ పికిల్ రెడీ అయిందండి. దీన్ని వేరే స్టోర్గా ఒక డబ్బాలో పెట్టుకుందామండి.
చూసారు కదండి, ఫైనల్గా మన ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి ఇది తయారు చేయడం. ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.